దేశం మొత్తం ఇప్పుడు ఒకటే చర్చ, అదే రిజర్వేషన్లు. ఇన్నాళ్ళు రిజర్వేషన్ అంటే ముట్టుకుంటే కందిపోద్దు అన్నట్టు ఉండేది. ఏ పొలిటీషియన్ కూడా దాని గురించి మాట్లాడాలంటే భయపడేవాడు. కానీ మన సుప్రీంకోర్టు నిన్న ఒక బాంబు పేల్చింది చూసారా? బా, దాని శబ్దం మాత్రం ఢిల్లీ నుంచి గల్లీ దాకా గట్టిగా వినిపిస్తుంది. అసలు ఏం జరిగిందండి? సుప్రీంకోర్టు ఆరుగురు జడ్జీలు కలిసి ఏం చెప్పారు? ఈ క్రిమి లేయర్ గోల ఏంటి? ఎస్సీ ఎస్టీల్లో కూడా వర్గీకరణ సబ్ కేటగిరైజేషన్ ఉండాలని కోర్టు ఎందుకు చెప్పింది? దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? బడా బడా లీడర్ల గుండెల్లో రైళ్లు ఎందుకు పరిగెడుతున్నాయి? ఈ విషయాలన్నీ ఎప్పట్లాగే డిస్కస్ చేసేద్దాం. కానీ మ్యాటర్ మాత్రం ఫుల్ కిక్ ఇస్తుంది. స్కిప్ కొట్టకుండా చివరి దాకా చూడండి. నీ మైండ్లో ఉన్న డౌట్లన్నీ ఫటా ఫంచులు అయిపోతాయి. ముందుగా అసలు గొడవ ఎక్కడ మొదలైందో చెప్తా విను. సో మన దేశంలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎప్పటి నుంచో ఉన్నాయి, మంచిదే. రాజ్యాంగం రాసినప్పుడు అంబేద్కర్ గారు ఎందుకు పెట్టారండి? తరతరాలుగా అణచివేతకు గురైన వాళ్ళని పైకి తేవడానికి, కరెక్టే కదండి. కానీ ఇప్పుడు సీన్ ఏంటంటే ఆ రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందుతున్నాయా, లేదా కొంతమందికి మాత్రమే వాటిని మింగేస్తున్నారు? ఉదాహరణకి మన ఊర్లో ఒక చెరువు ఉంది అనుకో. ఆ చెరువు నీళ్లు ఊరందరికీ అందాలి. కానీ మోటార్లు ఉన్నవాడు, కరెంటు ఉన్నవాడు మొత్తం నీళ్లు లాగేసుకుని చివరిన ఉన్న చిన్న రైతుకి చుక్క నీళ్లు కూడా రాకుండా చేస్తే అది న్యాయమా, అన్యాయమా? సరిగ్గా ఇప్పుడు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో కూడా ఇదే జరుగుతుంది. కొంతమంది బాగా చదువుకొని పెద్ద పెద్ద ఆఫీసర్లు అయిపోయి కోట్లు సంపాదించిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ కావాలని అడుగుతున్నారు. మరి అడవిలో ఉన్న పేదోడి పరిస్థితి ఏంటండి? ఆ మురికి వాళ్ళలో ఉన్న కూలి కొడుకు పరిస్థితి ఏంటి? వాడికి ఎప్పుడు వస్తుంది అవకాశం? దీని మీద సుప్రీంకోర్టు ఇప్పుడు సీరియస్ అయింది. రీసెంట్గా సుప్రీంకోర్టులో 7 జడ్జీలు కూర్చున్నారు, కాన్స్టిట్యూషన్ బెంచ్. అందులో 6 జడ్జీలు ఎస్సీ ఎస్టీలో కూడా వర్గీకరణ సబ్ కేటగిరీ ఉండాల్సిందే అని గట్టిగా చెప్పారు. కేవలం ఒక జడ్జి మాత్రమే వద్దని చెప్పారు. అంటే మెజారిటీ మామూలుగా లేదు కదా. ఇక్కడ హైలైట్ పాయింట్ ఏంటంటే జస్టిస్ గవాయ్ గారు, ఆయన స్వయంగా ఒక షెడ్యూల్డ్ కాస్ట్ కమ్యూనిటీ నుంచి వచ్చిన జడ్జి అండి. ఎంత అద్భుతం అండి. ఆయన ఏం చెప్పారు తెలుసా? అది వింటే రోమాలు నిక్కబొడుచుకుంటే. నేను ఒక జడ్జిని, నా పిల్లలు కార్లు తిరుగుతారు, మంచి కాన్వెంట్ స్కూల్లో చదువుకుంటారు. మరి నా పిల్లలకి ఆ మారుమూల గ్రామంలో చదువుకునే పేద దళిత బిడ్డకి ఒకే రకమైన పోటీ ఉండకూడదు. నా పిల్లలు జనరల్ కోటాలో పోటీ పడాలి, ఆ పేదోడికి రిజర్వేషన్ దక్కాలని గుండె మీద చేసుకుని చెప్పారండి. దీన్ని అంటారండి నిజమైన చిత్తశుద్ధి అంటే. ఒక జడ్జి అయి ఉండి తన పిల్లలకు రిజర్వేషన్ వద్దని చెప్పడానికి ఎంత దమ్ము ఉండాలంటే చూడండి. చాలామంది ఈ క్రిమి లేయర్ అనే పదాన్ని వినగానే ఏదో కేక్ మీద క్రీమ్ అనుకుంటారు. సింపుల్గా చెప్తా విను. సో పాలు కాచినప్పుడు పైన మీగడ తేలుతుంది కదా, ఆ మీగడ అంటే ఎవరు? బాగా డబ్బున్న వాళ్ళు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆఫీసర్లు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీళ్ళందరూ ఆ మీగడ అనమాట. కింద ఉన్న పాలు ఎవరు చెప్పండి? రోజు కూలికి వెళ్ళే సామాన్య జనం. ఇప్పుడు ఓబీసీ కోటాలో ఆల్రెడీ ఒక రూల్ ఉంది కదా, నీకు ఏడాదికి 8 లక్షల కంటే ఎక్కువ సంపాదన ఉంటే నువ్వు క్రిమి లేయర్ కిందకు వస్తావు, నీకు రిజర్వేషన్ ఉండదు, నువ్వు జనరల్ కేటగిరీలో పోటీ పడాల్సిందే. కానీ ఎస్సీ ఎస్టీలో ఈ రూల్ లేదండి. కోట్లు సంపాదించిన బెంచ్ కార్లో తిరుగు నువ్వు, అయినా కూడా వాళ్ళకి ఇంకా రిజర్వేషన్ వాడుకోవచ్చు. సుప్రీంకోర్టు ఇప్పుడు ఏమందంటే ఈ మీగడ క్రిమి లేయర్ని పక్కకు తీసేయండి, అప్పుడే కింద ఉన్న పాలంటే పేదోళ్ళకి రిజర్వేషన్ దక్కుతుందని చెప్పింది. ఎంత కరెక్ట్ మాట అండి ఇది. సుప్రీంకోర్టు ఇంత మంచి మాట చెప్తే మన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారో తెలుసా? గగ్గోలు పెడుతున్నారు. మన కేంద్ర న్యాయశాఖ మంత్రి, లా మినిస్టర్ అంటారు కదా, సో అతను మొదట్లో ఏమన్నారంటే రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఛాన్స్ లేదని ఏదో చెప్పబోయారు. కానీ బాస్, ఆర్టికల్ 144 ప్రకారం సుప్రీంకోర్టు ఏదైతే చెప్తుందో అదే చట్టం, law of the land. Supreme court చెప్పాక ఇక మంత్రి గారు చెప్పినా తంత్రి గారు చెప్పినా కుదరదయ్యే ఇక్కడ. అసలు వీళ్ళకి ఎందుకు అంత భయం? ఎందుకంటే ఈ రిజర్వేషన్ని అడ్డు పెట్టుకొని కొన్ని కులాలు, కొన్ని కుటుంబాలు మాత్రమే తరాలు తరబడి రాజకీయాలు చేస్తున్నాయండి. ఇప్పుడు వర్గీకరణ వస్తే ఇన్నాళ్ళు తొక్కి పెట్టుకున్న చిన్న చిన్న కులాలు మాదిగసు, వాల్మీకిసు పైకి వస్తాయి కదా, అప్పుడు ఈ పేదోళ్ళు సీట్లకి ఏసరు వస్తుంది. అందుకే ఈ ఏడుపులు, ఈ పెడబొబ్బులు. చూడండి, కొన్ని లెక్కలు చెప్తా వింటే మీరు నిజంగా షాక్ అవుతారు. ఎస్టీ కూడా రాజస్థాన్లో ఒకే ఒక గిరిజన తెగ, మీనా కమ్యూనిటీ. సో వీళ్ళు మొత్తం ఎస్టీ రిజర్వేషన్లో 40% తినేస్తుంది. మన మిగిలిన వందల తెగల పరిస్థితి ఏంటండి? దేశం మొత్తం మీద కేవలం 7 గిరిజన తెగలు మాత్రమే 90% రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నాయి. అందులో నార్త్ ఈస్ట్లో ఉన్న క్రిస్టియన్ ట్రైబ్స్ కూడా ఉన్నారు. సో ఎస్టీ కూడా, ఎస్సీలో దాదాపు 1600 నుంచి 1700 కులాలు ఉన్నాయి. కానీ అందులో టాప్ 5 లేదా 10 కులాలు మాత్రమే 90% ఉద్యోగాలు కొట్టేస్తున్నాయి. మిగిలిన 1500 కులాలకి చిప్పే మిగులుతుందండి. ఇప్పుడు చెప్పడమా, ఇది న్యాయమా? అంబేద్కర్ గారు రిజర్వేషన్ పెట్టింది అందరికీ అందాలన్నా, లేక ఒక నలుగురు బాగుపడ్డానిక? ఆ నలుగురు బాగుపడి మళ్ళీ వాళ్ళే కోట్లు సంపాదించి మళ్ళీ వాళ్ళ పిల్లలకి సీట్లు కావాలంటే ఇక ఆ కింద ఉన్నవాడు ఎప్పుడు పైకి వస్తాడండి? ఇప్పుడు కొంతమంది ఎస్సీ ఎస్టీ నాయకులు ఢిల్లీలో మీటింగ్లు పెట్టి సుప్రీంకోర్టు తీర్పు తప్పు, క్రిమి లేయర్ వద్దు అని గొడవలు చేస్తున్నారు. వీళ్ళు ఎవరు అనుకున్నారు? వీళ్ళందరూ ఆ క్రిమి లేయర్ బ్యాచ్ అండి. వాళ్ళ భయం ఏంటంటే ఇప్పుడు మా ఆదాయం బయటపడుతుంది, మా ఆస్తులు బయటపడతాయి, రేపు మా కొడుకు ఐఐటి సీట్ రాదు, సివిల్స్ ర్యాంక్ రాదు, వాడు జనరల్ కోటాలో కష్టపడి చదవాలని భయం అనమాట. నిజమైన పేద దళితుడు ఎవరైతే ఉన్నారో వాడు ఈ తీర్పును స్వాగతిస్తున్నాడు. ఎందుకంటే వాడికి తెలుసు అండి, ఇన్నాళ్ళు వాడి నోటికాడ కోడి ఎవడు లాక్కున్నాడో వాడికి బాగా తెలుసు. సో ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అసలు మన దేశంలో ఈ కులాల గొడవ, అణచివేత అనేది ఎవరు తెచ్చారు? బ్రిటిష్ వాళ్ళు రాకముందు మన దేశంలో చేతి వృత్తులు చేసేవాళ్ళు చాలా రిచ్గా ఉండేవాళ్ళండి. కమ్మరి, కుమ్మరి, స్వర్ణకారులు వీళ్ళందరి చేతి నిండా పని, జేబు నిండా డబ్బు ఉండేదండి. బ్రిటిష్ వాడు ఏం చేశాడు? మన ఇండస్ట్రీని నాశనం చేసి మన వస్తువుల మీద పన్నులు వేసి ఇక్కడ జనాల్ని పేదవాళ్ళని చేశాడండి. అలా అందరినీ కూలీలుగా మార్చి పారేశారు. ఆ తర్వాత వాడే వచ్చి అయ్యో మీలో కుల వివక్షత ఉంది, మేము మిమ్మల్ని ఉద్ధరిస్తామని డ్రామాలు ఆడాడు. అంటే మన కాళ్ళు విరగ్గొట్టి వాడే వచ్చి చంక కర్ర ఇచ్చినట్టు అనమాట. ఈ చరిత్ర తెలియక మనం ఇంకా తెల్లదొరలు రాసిన పుస్తకాలే చదువుకొని మనలో మనం కొట్టుకున్నాం చూడే, దన్నం రా దూత. చాలా మంది ఏమనుకుంటారంటే వర్గీకరణ వస్తే దళితులు విడిపోతారు, గిరిజనులు విడిపోతారు, మన ఐక్యత దెబ్బతింటుందని. దీనికి ఒక సింపుల్ ఆన్సర్ చెప్తా చూడు. నీ దగ్గర 4 రొట్టెలు ఉన్నాయి, నీకు నలుగురు కొడుకులు ఉన్నారు. ఒకడు బాగా బలంగా ఉన్నాడు, మిగతా ముగ్గురు బాగా బక్క చిక్కిపోయి ఉన్నారు. నువ్వు ఆ 4 రొట్టెలు మధ్యలో పెడితే ఆ బలవంతుడు 4 తినేస్తాడండి, మిగతా ముగ్గురు ఆకలితో చేస్తున్నారు కదా. ఇప్పుడు తండ్రిగా నువ్వు ఏం చేయాలి చెప్పు? ఒరే నువ్వు లావుగా ఉన్నావు, నువ్వు పక్కకు జరుగు, ఈ రొట్టెలు బక్కోడికి ఇస్తా అని చెప్పాలా వద్దా? దాన్నే వర్గీకరణ అంటారు. అది విడదీయడం కాదండి, న్యాయం పంచడం అవుతుంది. బలహీనుడికి బలం ఇవ్వడం ఐక్యతను దెబ్బతీది ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. చూడండి ఈ టాపిక్లో యూజీసీ గొడవ, సో యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్, అక్కడ కూడా ఇదే రచ్చ నడుస్తుంది. ప్రొఫెసర్ ఉద్యోగాల్లో కూడా అందరినీ ఒకటే కాకుండా కట్టద్దు అని పిటిషన్లు పడుతున్నారు. సో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చాక ఇప్పుడు అన్ని చోట్ల మార్పులు వస్తాయి. యూనివర్సిటీ సీట్ల దగ్గర నుంచి గవర్నమెంట్ జాబ్స్ వరకు ఇక మీదట నిజమైన అర్హత ఉన్న పేదవాడికి అవకాశం దొరుకుతుంది. ఇన్నాళ్ళు ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్లతోనో లేక తాత ముత్తాతల రిజర్వేషన్ కోటాతో నెట్టుకొచ్చారో వాళ్ళకి ఇక చుక్కలే కనిపిస్తాయి. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. ఈ తీర్పు వల్ల ఎవరికి లాభం అండి? మాదిగలు, ఇతర ఉపకులాలు. తెలుగు రాష్ట్రాల్లో మాదిగలు ఎప్పటి నుంచో ABCD వర్గీకరణ కోసం పోరాడుతున్నారు. వాళ్ళకి ఇది ఒక వరం అండి. ఇక మీదట వాళ్ళ జనాభా తగ్గట్టు వాళ్ళకి వాటా దక్కుతుంది. నిజమైన గిరిజనులు, అడవిలో ఉంటూ బయట ప్రపంచం తెలియని గిరిజనులకు ఇన్నాళ్ళు సీట్లు రావట్లేదు. మైదాన ప్రాంతాల్లో ఉంటూ బాగా చదువుకున్న వర్గాలే సో ఎస్టీ కోటాను తినేస్తున్నాయి. ఇక మీదట అడవి బిడ్డలకు న్యాయం జరుగుతుంది. సమాజం అండి ఎప్పుడైతే అట్టడుగున ఉన్నవాడు పైకి వస్తాడో అప్పుడే దేశం డెవలప్ అవుతుంది. అంతే తప్ప ఆల్రెడీ డెవలప్ అయినవాడు ఇంకా డెవలప్ అయితే గ్యాప్ పెరుగుతుంది తప్ప తరగదు కదా. ఇంకొకటి, ఈ రోజుల్లో ఎక్కడేం జరిగినా బ్రాహ్మణులు తిట్టడం ఒక ఫ్యాషన్ అయిపోయిందండి. యూనివర్సిటీలో, పొలిటికల్ మీటింగ్స్లో ఎవరు తప్పున్నా సరే అంతా వీళ్ళే చేశారు అని ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నారు. కానీ సుప్రీంకోర్టు తీర్పు చూస్తే అర్థమవుతుంది అసలు సమస్య ఎక్కడుంది. సమస్య సిస్టంలో ఉందండి, రిజర్వేషన్ అమల్లో ఉంది. దాన్ని సరి చేయకుండా ఒకళ్ళు నిందిస్తే లాభం లేదండి. ఇప్పుడు కోర్టు అదే పని చేసింది, సిస్టమ్ని రిపేర్ చేసింది. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే అండి, సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు మామూలు తీర్పు కాదు. ఇది రాబోయే 50 ఏళ్ల భవిష్యత్తును మార్చేస్తుంది. రాజకీయ నాయకులు ఓట్ల కోసం దీన్ని వ్యతిరేకించవచ్చు, కానీ సామాన్య ప్రజలు, చదువుకున్న యువత, ముఖ్యంగా దళిత గిరిజన వర్గాల్లో పేదలు దీన్ని రెండు చేతులతో స్వాగతిస్తున్నారు. అవకాశం లేని వాడికి అవకాశం ఇవ్వడమే రిజర్వేషన్. ఆ అవకాశం ఇన్నాళ్ళు దారి తప్పింది. ఇప్పుడు సుప్రీంకోర్టు దాన్ని మళ్ళీ రైట్ ట్రాక్లోకి తెచ్చింది. ఇక మీదట ఐఏఎస్ కొడుకులు ఐఏఎస్ అవ్వాలంటే చదివి అవ్వాలి, కోటాలో కాదండి. పేదోడు కొడుకులు కలెక్టర్ అవ్వాలంటే వాడికి రాజ్యాంగం అండగా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన మ్యాటర్ మీకు నచ్చితే ఈ విషయాలన్నీ నలుగురికి చెప్పండి, ఎందుకంటే ఇది మనందరి సమస్య, మనందరి భవిష్యత్తు. మళ్ళీ ఇలాంటి గట్టి టాపిక్స్తో మీ ముందుకు వస్తా. అప్పటిదాకా సెలవు. జై హింద్, జై భారత్, వందే మాతరం.